మీరు పట్టించుకోవాలి. సరే, ఆడికి వచ్చి రాకపోతే ఇప్పుడు ఇచ్చిన ట్రాన్స్ఫర్ కాకపోతే ఆ జీవో వచ్చిన మరుసటి రోజే కోడూరులో ఒక వర్కర్ చనిపోతే కోడూరు ప్రాజెక్టులో ఆమె ఇంటికి పోయి బంధువులను పరామర్శించి దండ వేసి 15,000 డబ్బులు ఇచ్చిపోయింది. కానీ ఈ రోజు మన రాయచోటి ప్రాజెక్టులో ఎందుకు ఇవ్వరు? శవాల దగ్గర పేలాలు ఏరుకునే రకం మన రాయచోటి ప్రాజెక్టులో వాళ్ళు. దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి ఆయా గైర్హాజరులో ఉంటే ఎక్కడున్నది అనేది కూడా మాకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఆఫీసు కానీ కన్సల్ట్ వర్కర్ కానీ ఆమె ఎక్కడున్నదో కూడా తెలియకుండా ఈ మధ్య ఆరాధిస్తే తిరుమలలో ఆల్రెడీ ఉద్యోగం చేసుకుంటాను. ఆమెకు ఎందుకు ఐసీడీఎస్ ఆఫీసర్లు మెమో ఇవ్వకుండా, టర్మినేషన్ లెటర్ ఇవ్వకుండా ఆమెను ఎందుకు కాపాడతాం? మాకు న్యాయము, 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 మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి లేచేది చెప్పండి. మాకు న్యాయం జరిగే వరకు, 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 మాకు న్యాయము, మాకు న్యాయము, మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుంచి లేచేది చెప్పండి. మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయము, మాకు న్యాయము, మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయం జరిగే వరకు, మాకు న్యాయం జరిగే వరకు. అంత్యక్రియల డబ్బులు వెంటనే, అంత్యక్రియల డబ్బులు వెంటనే, అంత్యక్రియల డబ్బులు ఇచ్చే వరకు, అంత్యక్రియల డబ్బులు ఇచ్చే వరకు.